ముసలి సంగతి ముసలి పండుగ ముందరనే ఉంటుంది.
అవునా? ఏమో మందు బాబులో అన్నావా?
కళ్ళు బాబులా అను, కళ్ళు బాబులా అను, మందు బాబు అనకు.
ఓ కళ్ళు బాబులు అన్నారా? సారీ సారీ.
ఐదు సేర్ల కళ్ళు ముంత తాగినంక మన కింద ఎవడైనా ఎంత.
ఏముంది, అందరు చేసే పని నేను చేస్తా.
ఏది చేస్తావా నువ్వు ఇప్పుడు?
అబ్బో, కూర్చొని కొడతారా, నీ వాడు కొడతారా? తాగుబడిది.
వామ్మో, అవునా?
ఆయన జైలు ఇచ్చిన దాకా నేను ఉంటాను.
నిన్ను వేయడానికి
ఇదే అంతేనా? ఎంత కన్నారు అమ్మ నేను
అయ్యమ్మా, దేన్ని తాత?
లోపల ఉన్నది అది. ఓ తాత గట్టిగా ఉంటుందే
డాన్స్ చేద్దాం తాత, డాన్స్ చేద్దాం. మందు బాబులో మేము మందు బాబులో
మన వామ్మో ఎగురు నిన్ను కూడా చేసుకుంటారా రాజుబా?
ఏ మొగోళ్ళని కూడా చేస్తుంటావు ఏంది?
మగవాళ్ళని కూడా చేసుకో. ఈమె నడుమ పెట్టుకుంటా, యావని ఇక్కడ పెట్టుకుంటా.
ఆయన ఆడ పెట్టుకుంటావు మరి? ఆయన ఆడ పెట్టుకుంటావా నువ్వు?
మస్తు సార్ ఉన్నాడు తాత.
మొగోళ్ళు మొగోళ్ళు వదిలిపెట్టవు, ఆడోళ్ళు వదిలిపెట్టవు.
ఎవరిని వదిలిపెట్టాడు. కేజీ కండలేదు కానీ ఎవరిని వదిలిపెట్టాడు. మరి కేజీ కండుందా తాత నీకు?
అమ్మో అంగి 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 అంగిడిసి చూడు ఎట్లుందో,
ఏ వైపు చూసినా అంగిడిసా?
ఏ
అంగిడిసి చూడు బాడీ ఎట్లుందో.
ఏ అంగిడిసి? ఓ వాడియా? అది చూస్తే కండుందా?
నీదేముంది కానీ నీది ఎత్తదే బుర్ర, ఉత్తదే బుర్ర. నాకు గట్టి కట్టి మరే ముస ముసలి సంగతి ముసలి పండుగ ముందరనే ఉంటుంది.
అయ్యో ఎంత గట్టి ఉంది. ఆ ముసలోడికి ఉంది, ఏముంది? అవునా? గట్టి సార్ ఉన్నా మస్తు.
మరి ఏం చేద్దామట?
సరే సరే తాగుదాం, తాగి ఊగదాం.
ఊదాం ఆగు.
మందు బాబులో మేము మందు బాబులో అన్నావా?
కళ్ళు బాబులా అను, కళ్ళు బాబులా అను, మందు బాబు అనకు.
ఓ కళ్ళు బాబులు అన్నారా? సారీ సారీ.
ఐదు సేర్ల కళ్ళు ముంత తాగినంక మన కింద ఎవడైనా ఎంత.
కళ్ళు బాబులవా
కళ్ళు బాబులా మందు తాగితే ఉంది ఉన్నది ఎండిపోతుంది.
కదా, కళ్ళు తాగి చిందేద్దాం.
మందు తాగితే మందు తాగితే లేని రోగాలు తయారవుతున్నాయి.
సరే పోయినా నీకు మరి
పోతాం జర ఒక్క నిమిషం.
ఒక నిమిషం ఎందుకు వేస్తావా?
గౌర గౌరేది మీరు ఎడబెట్టారు?
గౌరాడ పెట్టినావు, ఏడ పెట్టినావు? వస్తుంది ఒక ఆడ ఉన్నట్టుంది.
ఆడ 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 ఉంది.
గౌరీ అంటే తీసుకురండి.
తెస్తానుండు.
అయితే నాకు దూపు అయింది.
నీ దూపకుండా మరి ఆమెకు కూడా దూపు అవుతుందంటగా, ఆమెకు కూడా దూపు అవుతుందంట.
దూపయిందా? మరి దూపయిందని అంటున్నావు, వేస్తున్నావు అంటున్నావు.
నేను కూడా తాపుతా.
తాగుతావా?
నువ్వేమో నువ్వు నాకు ఇద్దరు కలిపి తాగుదామా?
మరి మరి ఎట్లా చేద్దాం మరే?
ఇద్దరు కలిపి తాగు.
కా- పాలు పంచుకున్నట్టుగా కళ్ళు పంచుకుంటారా?
కళ్ళు పంచుకోవాలా?
నన్ను నన్ను చేసుకున్నప్పుడు ఎట్లుంటుంది?
ఏ వేసుకుంటుంది చేసుకుంటే లవ్, అబ్బా లవ్ కూడా చేస్తావా?
చేసుకుంటే లవ్ చేస్తే లవ్ చేస్తే మన ఇద్దరం కలిసి తాగాలి.
ఏం చేస్తావు నన్ను లవ్ చేసి తాత నువ్వు?
ఏముంది, అందరు చేసే పని నేను చేస్తా.
ఏది చేస్తావా నువ్వు ఇప్పుడు?
ఓ అబ్బో చేస్తున్నా, ఇగో చేస్తున్నా, ఇగో ముద్దు పెడుతున్నా,
ఓ అమ్మ, ముద్దేనా ఇంకేం చేస్తావా?
అంతా
అంతా చేస్తావా?
అంతే అంటే అంతేమయ్యా?
అంతా చేస్తా. కంప్యూటర్ కంప్యూటర్ కొడతాం.
ఏడ కొడతావు?
ఎడగొడతా ఎడగొట్ట కంప్యూటర్.
మరి అది ఎలా కొడతావని అడుగుతున్నా.
అరే కంప్యూటర్ ఎట్లా కొడతారు?
ఎలా కొడతారు?
కూర్చొని కొడతారా, నీ వాడు కొడతారా?
కూర్చొని నిలబడి కట్టేది ఉందా తాత? ఏది ఏంగి
అంటే రెండే యాంగిల్లా? రెండే యాంగిల్సా?
అరే కూర్చొని కొట్టచ్చు, నీ వాడు కొట్టవచ్చు.
ఇంకా లేవా? నువ్వు ఏదో చెప్తున్నావు. ఆ పిల్ల ఎడుకో పోతుంది.
కుర్చీ మీద కూర్చుంటేనేమో కుర్చీ మీద కూర్చుంటేనేమో కూర్చొని కొడతారు.
ఆ, ఉమ్, ఉమ్,
నీ వాడు కొట్టుకోమంటేనేమో చక్క కుర్చీ మీద కూర్చోడు కొట్టు వంగవాడు కొడతాడు ఇట్లా టక్క టక్క బండ్ల మీద.
ఉమ్.
కొడదాంలే, ముందు తాగి కొడతావో కొట్టవో చూద్దాం.
సరే పోయి అంత లేదులే నీకు, అంత లేదు.
కానీ తాగు. ఉందా నీకుందా?
స్ట్రాంగ్ బాడీది.
వామ్మో, అవునా?
ఏం చేస్తావు ఇప్పుడు ఆమెని తాగినాక?
తాగి నాకు ఏం చేస్తావు?
ఏ గుసగుసలేంది?
ఏం చెయ్యాలంటే
పోదాం
ఓ ఏమో గుడిసెలోకి వెళ్ళి నువ్వేం చేస్తావు తాత? గుడిసెలో తీసుకుపోయి నన్ను పడుకుంటా అంతే. నువ్వేం చేసేది ఏం లేదు అక్కడ, ఏం చేయలేవు నువ్వు.
ఊడబీకనా మరి సామాను?
ఏం ఓడ వీగుతావు?
ఊడబీకన్నా సామాను ఇది ఏం చేయాలంటే
ఎందుకో పడుకోబెట్టడానికా నన్ను నిద్రపుచ్చాక? అంతకు మించి ఏం చేస్తావు నువ్వు?
మంచిగా జోలపాట పెట్టి జోల కొడతా, జోల కొడతా.
అంతకు మించి ఏం చేస్తావు తాత నువ్వు? జోలు పడ్డానికి తప్ప ఇంకెందుకు నీకు?
అంత లేదు.
ముసలైపోయి నీకెందుకు ఇలాంటివన్నీ?
ఏముగా
ఏ ఆయన ముసలోడు ఆడ చూడు మరి,
ముసలోడు అంటుంది.
కాదా? ఎంగా నువ్వు?
ముసలోడు అంటావా?
నువ్వు ఎంగా?
ముద్దాడు మరే. మా పిల్లకున్న వారేదు.
అనుకున్నా అమానత లేపు కింద వేస్తా ఎత్తేస్తా
ఎవరిని?
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
ఏమేస్తావు?
నిన్ను.
వామ్మో, నన్ను లేపి కింద వేసేస్తావా నువ్వు?
ఇంకా ఇదంపు ఇదంపు
ఏ నువ్వు పట్టుకో ఆ పిల్లని, పట్టుకోగలుగుతావా?
పట్టుకో పట్టుకో, ఎట్లా పట్టుకోను, ఎట్లా పట్టుకో.
ఓ ఆ- ఆ, నే- నేను అది పట్టుకోమన్నా, పిల్లని పట్టుకోమన్నా నువ్వు?
అరే ఇదా నేను పిల్లనే పట్టుకో అంటున్నా, నేను అనుకుంటున్నాను.
నువ్వు మంచి హుషారుగా ఉన్న ఏది దొరికితే టచ్ చేద్దామనే చూస్తున్నావు నువ్వు.
ఏముంది నీ దగ్గర?
తాతతో
బ- బా- బా-
ఏమన్నా పట్టుకుంటావు?
షాట్ కొట్టినట్టే ఉంది పోనీ. పైకి లేపు.
షాక్.
పైకి లేపంటే ఏయ్
ఎవరు కొడుతున్నారు షాక్?
నాకు షాట్ కొడుతుంది.
ఏం పైకి లేపాలి?
లేపంటే ఏంది?
పైకి లేపంటున్నా,
ఏ
ఏ ఛ! నువ్వు అట్లా నువ్వు గిలాంటి వాడు
ఏందది?
పైకి లేపు.
అనుకోలే.
రొట్టి
రొట్టె దాన్ని
మిమ్మల్ని ఒట్టుకున్నావు మరి అది ముందు.
రొట్టిని పైకి లేపంటాం మేము.
రొట్టెని పైకి లేపంటారా?
మరి ఏదో ఒకటి చెప్పాలి.
ఏమో నీ మాటలేమో తిరికసు తిరికసు.
నిన్ను కాదు లేపేది. ఏ నువ్వు కాదు లేపమన్నది, నిన్ను కాదు, రొట్టిని పైకి లేపమన్నా.
నేను కదా? అవునా? లొట్టినా? ఏమో నాకేమో అనిపించి నేను గుంజుదాం అనుకున్నా.
వద్దులే. అమ్మో ఏం కూస్తావు?
ఆ, అదేలే గుంజడం అంటే ఆ.
ఏంది అది? నన్ను పెట్టి కూస్తావా? ఎలాగా లొట్టి పట్టి లేపు. పైకి లేపాలి, పైకి లేపాలి.
తాగు.
పైకి లేపాలా?
ఏంది పైకి లేపాలి? తాగు తాగు ఫస్ట్.
అరే లొట్టి నీది కాదు లేపేది.
ఏ ఇది ఎక్కడ చక్కదా ఈయనది? ఏ పిల్ల వస్తే ఆ పిల్ల అమ్మడి పడుతుండు. వచ్చిన అమ్మ వచ్చిన అమ్మాయినల్లా వాడుతుండు.
మీ చెల్లె మీ చెల్లెదే మీ చెల్లెదే వరకొడతా.
ఓ, ఏం తాత మజా చేస్తున్నావు నువ్వు?
ఆయన బాగా అవుతాడు. నువ్వు నా నువ్వు నువ్వు మన ఇద్దరం లవ్ చేసినావు, నువ్వేమవుతావు ఆయనకు?
ఉమ్, ఏమవుతారు?
చెల్లెవవుతావు, చెల్లెవవుతావు.
ఆహా ఆ, ఆ.
నువ్వు నాకు లవ్
ఓ ఏమో నీకు లవ్ నేను. ఆహా అవునా?
అంత ప్రేమించుకున్నప్పుడు ఎట్లుంటుంది?
ఏయ్ సిగ్గుండాలి ఏమన్నా. ఎంతమందిని ప్రేమిస్తావా?
వచ్చిన వాళ్ళ ప్రేమిస్తా.
నీ ప్రేమకున్న వాలేదు.
బామ్మని చేసుకొని ఇప్పుడు నీకు ప్రేమ కావాలా ఈ వయసులో? ఈ వయసులో నీకు ప్రేమ కావాలా?
ఏ ఇదే పద్ధతి నారా?
ఆ?
ఇదే నారాని పద్ధతి. పచ్చలు వలగొడతా ఏడు కాడికి,
ఈ వయసులో నీకు ప్రేమ కావాలి, ఊపు ఉందంటున్నావు.
అమ్మ ఉంది పిల్ల,
దోసకాయ కోసినాడు కోస్తాం ఏడు కాడికి.
ఆ, ఏం చేస్తావు నన్ను చేసుకొని?
ముద్దు నా కమ్మ ఉంది, నువ్వు ఉన్నట్టే ఉంది కళ్ళు కూడా.
ఓ అమ్మ ఓ అమ్మో, ఈ ముసలి తామడ తక్కువ రారు.
ఆహా, నాలాగే ఉందా కళ్ళు కూడా?
కాదు
ఎంతమందిని అంటున్నావు తాత అలాగా?
వచ్చిన వాళ్ళు అలా అంట.
రోజుకి వచ్చిన వాళ్ళల్లా అంటూనే ఉంటా.
వచ్చిన వాళ్ళందరినీ అంటావా?
అందరిని అందరిలో అవే చేస్తా.
ఏం చేస్తావా?
ఏం చేస్తావు? లవ్ ఒకటి చేయని అయిపోతా అవే.
అందరు లావు, ఏ లావు చేస్తా.
లవ్ లవ్ చేస్తావా? ఆ లవ్ ఒకటేనా?
అరే లావు, లవ్ కాదు లావు.
లావు చేస్తావా?
అంట లవ్ చేయడంట.
లావు చేస్తావా?
లవ్ కాదు.
ఓకే తాతవా మళ్ళీ?
పోయి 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 తాపాలి, బాగా తాపి పండ పెట్టాలి నీ.
చిన్న చిన్న
పండబెట్టడం తప్ప ఇంకేం చేస్తాడు ఈ ముసలోడు?
ఏమనే వండబెట్ట, ఏమనే వండబెడతా.
తాయి పండవలసింది, తాయి పండవలసింది ఏం చేయడు ఇక.
పండు పడ్డం తప్ప ఏం చేస్తావు తాత నువ్వు? ఇంకా
ఏ వాళ్ళ మొగుడు ముందే వాళ్ళ మొగుడు ముందే మంచోడు కాదు.
చూస్తావా నువ్వు? చూస్తావా?
ఓ ముందే జైలు పోయిండు వాళ్ళ మొగుడు, నిన్ను వేస్తాడు.
వాళ్ళ మూడు మంచోడు కాదు, కొడతాడే.
నిన్ను
వేస్తాడు ఇక.
ఆయన జైలు ఇచ్చిన దాకా నేను ఉంటాను.
నువ్వేమనుకుంటున్నావు లేని చూసి వస్తున్నావు
నిన్ను నిన్ను వేయడానికి ఏముందిలే, ముసలోడు ఏం చేస్తాడులే అని అంటాడు అంతే.
అనుకున్నా. అదే
ఆ, మరి అంతే అంటాడు, నిన్నేం చేస్తాడు చెప్పు?
ముసలం సంగతి నీకేమరక.
ముసలోడు అంటే ముసలోడే ఇక.
ఆ, చాలా
నువ్వు తాగుతావా?
చాలా అంటే
నాకొద్దు కళ్ళు బాబులు నువ్వు కదా.
రా గిత్త దాగు,
కాదు ఈయనేంది వచ్చిన వాళ్ళ వదిలిపెడతలేడు అన్నా?
గిత్త దాగు.
వచ్చిన వాళ్ళ వదిలిపెడతలేడు ఏంది?
పండ చేతం తాగాలి కదా.
ఇక అంతే ఇక.
అవునా? మరి రేఖ
ఆ?
వదిలేడు ఇక.
కమ్మి ఇక్కడ నీ
వామ్మో.
ముసలోడు తక్కువ కాదు.
రేఖ ఏడేసినావు నీది?
నా రేఖ నా దగ్గర ఏడేసాను, నాకు ఎప్పుడు ఇచ్చావు నువ్వు?
నీది నీకు ఇచ్చిగానే పిల్ల,
ఏంది నాకు నాకు ఇచ్చావు తాత నువ్వు?
నీ రేఖ చూసుకో.
నా రేఖ అంటే ఏంటి?
నీకు ఇచ్చిగా.
నాకు ఎప్పుడు ఇచ్చిందో అది?
ఓ ఫస్ట్ నువ్వు తాగలేదా?
నేను తాగల.
ఇటువంటిది ఉంది చూడు, నీకు ఇచ్చిన. లేకపోతే కమ్మకని
కట్ట కట్టరా అది మళ్ళీ ఇంకోటి.
కట్టు ఒకటి కట్టు.
సరే. ఏంది కట్టా? నువ్వు కట్టు.
నాకు కట్టడం రాదు కదా.
నువ్వే ఓ ఇంకెప్పుడు నేర్చుకుంటావు కట్టేది?
నేర్స్తాలే, నేర్చుకుంటా. ఇప్పుడు నేర్చుకుంటా.
కాదమ్మా, కట్టేది ఎప్పుడు నేర్చుకుంటావు?
నువ్వు నేర్పిస్తే నేర్చుకుంటా.
ఇదే అంతేనా? ఎంతకాని నేర్పదే అమ్మ నిన్ను?
అయ్యమ్మా, ఎంతమందిని నేర్పిస్తున్నావు నువ్వు? ఎంతమందితో వచ్చిన వాళ్ళందరినీ నేర్పిస్తున్నావా?
వచ్చిన వాళ్ళల్లో నేర్పుతూనే ఉంటా, నేర్పుతూనే ఉంటా.
ఆహా,
ఇప్పుడు మనం ఒక కంప్యూటర్ ఆడికి పోతాం కంపెనీలకు, వాళ్ళు ఫస్ట్ నేర్పిస్తేనే కదా మనం నేర్చుకునేది, అంతేనా?
అవునా?
నేను కూడా నేర్పిస్తాను నీకు.
నాకు నేర్పిస్తావా? నీ ఏం నేర్పిస్తావు తాత నువ్వు?
ఎక్కుడు ఎక్కుడు దిగుడు అన్నీ నేర్పుతాను.
అంత అయిపోయింది నేర్పించడం, అన్నీ అయిపోయినాయి కదా, నువ్వు ఇంకేం నేర్పిస్తావు ఇప్పుడు?
అప్పుడే నువ్వు సోర పిల్లవు కదా, ఇప్పుడు నీకు తెలియదుగా.
ఏం పిల్ల అంటే?
సోర పిల్లవు నువ్వు, సోర ఎంగుగా ఉన్నావు.
ఓ అదే అంటున్నా, నువ్వు అంతా నేర్పించి అన్నీ అయిపోయింది, ఇంకేముంది ఇందులో నేర్పించడానికి?
నా ఇప్పుడు మీ సొంటోళ్ళకి నేర్పించాలంటే నా సొంటోడే కావాలి.
నేర్పించడానికి అవుతుందా నీకు?
ఎందుకు లేదా?
ఏముంది నేర్పించడానికి? అంత అయిపోయింది కదా.
ఇదే పాప ఏ నెత్తిలో పెట్టుకొని ఎత్తుకొని పోయేదా? అదేమన్నా
ఏందది? ఏందది?
కాదా? నీ దగ్గర ఉన్న బంగారు పథకము
ఏ ఏం తాత నువ్వు?
ఏమిటండి మీరు మాట్లాడేది?
కాదు, నీ దగ్గర ఉన్న బంగారు పథకం నేను నెత్తిలో పెట్టుకొని ఎత్తుకొని పోతున్నా లేదా?
నా దగ్గర ఏం బంగారు పథకం? ఏం మాట్లాడుతున్నావు తాత నువ్వు?
బా ఒక బంగారు పథకం అంటారు దాన్ని, లోపల ఉన్నది అది.
దేన్ని తాత? తాత ఏందా మాటలు?
నువ్వు బంగారు పథకం దాచుకున్నావా దాచుకోలేదా?
అమ్మో ఏంది ఈ తాత ఇంత హుషారున్నాడు.
నువ్వు దాచుకున్నావా దాచుకోలేదా?
నువ్వు మంచిగా మాట్లాడు.
నువ్వు అందరికి చూపిస్తావా పథకాన్ని?
ఏం తాత అది?
అది లోపల ఒక్కనికే చూపిస్తావు, లవ్ చేసినానికే చూపిస్తావు.
ఏంటది?
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
నువ్వు నవ్వు.
నా నేను లవ్ చేసినాక నాకే చూపిస్తావు.
నా దగ్గర బంగారు పథకం ఏం లేదే.
ఉన్నదే అమ్మా, నీ దగ్గరనే ఉంది,
ఏందది? మస్తు హుషారున్నావు తాత నువ్వు, అసలు ఏం మాట్లాడుతున్నావు?
నీ దగ్గరనే దాన్ని దాచినావు, అందరు చూడరు ఆ పథకాన్ని.
సరే
దాన్ని బంగారు పథకం, గోల్డ్ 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 అంటారు, బంగారు గోల్డ్ అంటారు దాన్ని.
ఏం మాట్లాడుతున్నావు
ఆ పథకాన్ని అందరు చూడరు, చూసేవాడే చూస్తాడు.
తాత? ఏ అమ్మ, నేనైతే ఈ మాటలు తట్టుకోలేకపోతున్నాను.
ఎందుక కొత్తదా?
నాకు రావట్లే, నాకు రావట్లేదు.
మారే ఊరికినా అనుకున్నావా? నేర్చుకోవాలి.
ఓ అమ్మ, నాకు నేర్చుకోవడం రాదు.
అయ్యో ఇదేం పాపమా, ఇంకెప్పుడు నేర్చుకుంటుందా పిల్ల?
ఆహా, నాకు నేర్చుకోవడం రాదు.
ముద్దే పెట్టు ముద్దే పెట్టు అట్ట ముద్ద.
వేద్దాం, అదే సాంగ్ వేస్తాను. నేను ముద్దు పెట్టడానికి వస్తున్నావు తాత?
సరే నీ ఆయనకు దళాదులు, ఆయన వచ్చిన దాకా నేను ఉంటాను నీ దగ్గర.
మా ఆయన చూసాడంటే ఇద్దరిని కొడతాడు.
నాది నేను నాది నాది చదువుకొని నేనే వెళ్ళిపోతా, నాది నేనే చదువుకొని పోతా.
చేసిపోతావా? అవునా? వచ్చేదాకా ఉండవు ఆహా.
ఉండా. ఆయన వస్తే ఇద్దరికి కొట్లాట.
మరి
నా పథకాన్ని నువ్వెట్లా చూసినావా అని ఆయన అంటాడు. అరే నీ ఆమె నా దగ్గరకు వచ్చింది చూసినానే నేనంట.
ఓయ్ ఆ?
ఏంటి మమ్మీ ఎవడీడు?
అందరికి అదృష్టంగా కాదు.
ఏం చూసినావు తాత?
ఆ ప ఇక్కడ ఏమో ఆ పథకాన్ని అందరు చూసి ఎక్కువ అధికారం ఉండదు మనకి అంత లవ్లీ.
చూసే ఓపు ఉందా అసలు? ఆ. ఆ, లవ్ నువ్వు లవ్ చేస్తున్నాను.
దాన్ని లవ్ చేసినప్పుడు పథకాన్ని ఆమెకే ఆస్కరిస్తుంది.
ఆహా. నీ పథకాలు అన్ని పథకాలు అయిపోయినాయి నీకు. ఇంకా ఇంకేం పథకం ఉంది?
నాకు కాదే నీకు నేర్పుతా,
నాకు నేర్పిస్తావా? చచ్చుడు చూడు, ఆ పైన ఏదో మళ్ళీ ఉంది చూడు.
నీకు నేర్పుతా.
ఏమో ఎత్తుతావు? ఏమో ఎత్తుతున్నావు?
లే ఒత్తుతలేను.
ఏ
ఆ, ఏయ్
ఈ పక్క పక్క లేపు, రెండు పక్కన లేపాలి. అట్లా చిన్న
ఇలా
నువ్వు ఈ పక్క ఆ పక్క అంటే ఇంకేదో అనిపిస్తుంది.
పడదు, ఏం కాదు.
అదే అదే కదా, ఏది లేపేటప్పుడు
అది లేపేటప్పుడు లేపుతాయేమో కానీ రేఖ లేపినప్పుడు చిన్నగా
పోయి ఎలా పట్టుకోవాలా?
తాగు, నువ్వు దగ్గర పెట్టుకో. చిన్నది అమ్మ, నవ్వకు, నవ్వద్దు, సరైన పడుతుంది, గొంతు పడుతుంది,
ఏం చెప్పినావు ఆ పిల్లకి?
గొంతు పడుతుంది.
ఏమవుతుంది?
నా చేత కళ్ళు తాగిపిస్తున్నావు కదా నువ్వు.
అవును మళ్ళా కళ్ళు కళ్ళు తాగితే ఎంత హెల్తీ మంచిగా ఉంటుందని తెలుసా నీకు?
మా ఆయన అంటే తాగి
ఇట్లా ఏలేదో చూపిస్తావా? ఏళ్ళు చూపిస్తువి?
ముట్టుకోకుండా వండుకో ఉండలేకపోతున్నావు కదా.
చెప్తున్నా నేను కాదు అని చూపిస్తున్నా.
అవునా?
చూపిస్తున్నట్లే, చేస్తున్నట్టుంది.
ఏదో చేస్తున్నావు కానీ.
తాగినాక తాగు నీ పని,
అంతేనా?
తాగినాక చేస్తా నీ పని, ఇప్పుడు చేయ. చాలా ఊ అనాలి అంతే. అట్లా ఉందా?
ఉమ్.
తీయ ఉందా?
బా తీయగుంది, మస్తుంది తాత అసలు.
బాగుందా? మరి ముసలోని కళ్ళంటే ఏందనుకుంటున్నావా?
కవురా కళ్ళు కూడా తిరుగుతుంది తాత నాకు.
ముజ్జి లేవాలేమా. ఆహా బొమ్మ బొమ్మ ఊకే.
ఏం చేస్తున్నావు తాత నువ్వు? ముద్దే పెట్టు ముద్దే పెట్టు ముద్దు మీద ముద్దే పెట్టు ముత్యం లాంటి ముద్దే పెట్టు. వద్దు పెడుతున్నావా నువ్వు? ఏ ముసలోడవా నువ్వు?
నా మీద పడుతుందేమో అమ్మ, నా మీద పడుతుంది.
ముసలోడ్లా ఉన్నావా అసలు నువ్వు? ముసలోడు ముసలోడ్లా ఉన్నావా నువ్వు?
నిన్ను చూసి అమ్మ నా పాన అవుతుంది, అస్సలు ఊరుకుంటాను
ఏ ఎంత
అస్సలు ఊరుకుంటలేదు.
ఏ డాన్స్ చేద్దామా? డాన్స్ చేద్దాం, డాన్స్ చేద్దాం తాత, డాన్స్ చేద్దాం.
నువ్వే బో తాత గట్టే ఉంటుంది.
మందు బాబులో మేము మందు బాబులో
మన వామో ఎగురు ముజ్జి ఎగురుతూనే ఉంది అప్పుడే.
డాన్స్ చేద్దాం తాత, డాన్స్ చేద్దాం.
పోతా ఏ నాకు సవానుంది.
ఏ డాన్స్ చేద్దాం రా తాత.
వద్దు వామ్మ ఓ అమ్మ తాగి నాకు వామ్మ తాగి నాకు
ఏ ఇప్పుడు డాన్స్ చేద్దాం తీ, ఈరోజు తీ. మందు బాబులో స్టెప్, మందు బాబులో స్టెప్ స్టెప్ తాత.
నాకు మీద వదనుంది, ఎగరదు ముజ్జి. ఓహో ఓహో కింద పడ వామ్మో ఎక్కిందా? ఎక్కిందే ఎక్కిందే అప్పుడు ఎక్కిందే ఎక్కిందే వామ్మో.
అయిపోయిందా?
ముద్దే పెట్టు, ముద్దే పెట్టు.
ఓ, తాత.
ముద్దే పెట్టు, ముద్దే పెట్టు, ముద్దు మీద ముద్దే పెట్టు, ముత్యం లాంటి ముద్దే పెట్టు.